Kaleshwaram project Telangana రాష్ట్ర స్థలాకృతి అంటే టెర్రైన్ కానీ టోపోగ్రఫీ కానీ సాగుకు నీటి సరఫరా చేయడానికి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తప్ప వేరే మార్గం లేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ గోదావరి నది నీటిని సముద్ర మట్టానికి 82 మీటర్ల ఎత్తు నుండి సముద్ర మట్టానికి 618 మీటర్ల ఎత్తుకు విజయవంతంగా ఎత్తి తెలంగాణకు జీవనాధారంగా మారింది. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ కేవలం ఒక బ్యారేజ్ మాత్రమే. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 3 బ్యారేజీలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, 203 కిలోమీటర్ల టనెళ్లు, 98 కిలోమీటర్ల ప్రెషర్ మైన్స్, 20 లిఫ్ట్లు, 19 మెగా పంప్ హౌస్లు, 20 రిజర్వాయర్లు, 147 టీఎంసీ రిజర్వాయర్ల సామర్థ్యం. నీటి పారుదల కోసం 169 టీఎంసీలు, తాగునీటి సరఫరా కోసం 40 టీఎంసీలు, పారిశ్రామిక అవసరాల కోసం 16 టీఎంసీలు. మొత్తం సామర్థ్యం 240 టీఎంసీలు. కాళేశ్వరం ప్రాజెక్ట్ తెలంగాణకు జీవనాధారంగా మారిందనడానికి కారణాలు. రెండవ హరిత విప్లవం. కాళేశ్వరం ప్రాజెక్ట్ కారణంగానే తెలంగాణలో హరిత విప్లవం ప్రారంభమైంది. 2014కు ముందు తెలంగాణ ఎండిపోయే ఒక కరువు ప్రాంతంగా ఉన్నది వాస్తవం. 2014 నుండి 2023 వరకు 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రం హర్యానా, పంజాబ్లను తలదన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా మారింది. తెలంగాణలో సాగు విస్తీర్ణం 2014లో 1,30,00,000 ఎకరాల నుండి 2023 నాటికి 2,38,00,000 ఎకరాలకు పెరిగింది. అదే సమయంలో వరి ఉత్పత్తి 67 లక్షల మెట్రిక్ టన్నుల నుండి 3.5 కోట్ల మెట్రిక్ టన్నులకు పెరిగింది. ఈ వాస్తవాలను ధృవీకరించింది Reserve Bank of India, Food Corporation of India లాంటి సంస్థలు, కేంద్ర మంత్రులు మరియు ప్రసిద్ధిగాంచిన జాతీయ వార్తాపత్రికలు. రైతు బంధు, రైతు బీమా, ఉచిత కరెంటు, కాళేశ్వరం వంటి సాగునీటి ప్రాజెక్టుల కారణంగా కేసీఆర్ ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయం దేశవ్యాప్తంగా రైతు ఆత్మహత్యలలో అత్యధిక తగ్గుదల. అప్పటి తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు మరియు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి లోక్సభలో సమాధానమిస్తూ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో రైతు ఆత్మహత్యలలో అత్యధిక తగ్గుదల నమోదైనటువంటి రాష్ట్రం తెలంగాణ అని చెప్పింది వాస్తవం. సిడబ్ల్యూసి అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ ప్రకారం 2014 నుండి 2023 మధ్య 9 సంవత్సరాలలో తెలంగాణలో సగటు భూగర్భ జలాల మట్టం 4 మీటర్లకు పైగా పెరిగింది. భూగర్భ జలాల మట్టం పెరగడానికి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ప్రధాన కారణమనే వాస్తవాన్ని ఎవరూ కాదనలేరు. కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన Kaleshwaram project, mission Kakatiya, check డ్యాంల వల్ల కరువు ప్రాంతం నుండి సిరిసిల్ల నీటి మిగులు జిల్లాగా ఎలా మారిందనే స్ఫూర్తిదాయకమైన కథ ఇక్కడ ఉంది. ఇది National Academy of Administration in Mussoorie trainee IAS officer కోర్సులో ఒక కేస్ స్టడీ లాగా చేర్చబడింది. తెలంగాణలో 80 ఏళ్లుగా ఉన్న ఫ్లోరోసిస్ సమస్యను కాళేశ్వరం, మిషన్ భగీరథ వంటి సాగునీటి, తాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయడం ద్వారా కేవలం 5 సంవత్సరాలలోనే పరిష్కరించి తెలంగాణలోని 100% గృహాలకు శుద్ధమైన తాగునీటిని విజయవంతంగా సరఫరా చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్. 2015లో 967 గ్రామాలు ఫ్లోరోసిస్ పీడిత ప్రాంతాలుగా ఉంటే 2020 నాటికి తెలంగాణలో ఫ్లోరోసిస్ భూతం పూర్తిగా మటుమాయమైందని కేంద్ర ప్రభుత్వం లోక్సభలో చెప్పింది వాస్తవం. ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం నీటిపారుదల ప్రాజెక్టు వేగంగా రూపుదిద్దుకున్న తర్వాత ఇది ఫిషరీస్ అండ్ అక్వాకల్చర్ భవిష్యత్తుపై కొత్త ఆశలను రేకెత్తించింది. తద్వారా తెలంగాణ రాష్ట్రం యావత్ భారతదేశంలోనే నంబర్ 1 స్టేట్ ఇన్ ఇన్లాండ్ ఫిషరీస్గా పేరుగాంచింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన 50 టీఎంసీల మల్లన్న సాగర్ రిజర్వాయర్ హైదరాబాద్ నగరానికి 100 MLDలు అంటే రోజుకు మిలియన్ లీటర్లు తాగునీటిని సరఫరా చేసే సామర్థ్యం ఉంది. మార్గమధ్యంలో ఉన్న ఆవాసాలకు కూడా కాళేశ్వరం ద్వారా తాగునీటి సరఫరా చేయగలిగే వీలుంది. కేవలం తాగునీరు అవసరాల కోసమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు నుండి 16 టీఎంసీల నీటిని పారిశ్రామిక అవసరాలకు కూడా కేటాయించబడింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ తెలంగాణలో ఎకో టూరిజంను పెద్ద ఎత్తున ప్రోత్సహించింది. వాటర్ స్పోర్ట్స్, పారాగ్లైడింగ్ లాంటివి తెలంగాణలో ప్రాచుర్యం పొందినాయి. బహుళ ప్రయోజనాలు కలిగిన కాళేశ్వరం ప్రాజెక్టుకు పలు జాతీయ అంతర్జాతీయ సంస్థల నుండి ప్రశంసలు వచ్చింది వాస్తవం. మచ్చుకు కొన్ని కాళేశ్వరం ప్రాజెక్టును ఇంజనీరింగ్ మార్వెల్గా కేంద్ర జల సంఘం అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ అభివర్ణించింది నిజం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మాజీ గవర్నర్ శ్రీ ఈఎస్ఎల్ నరసింహన్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును అద్భుతమైన ప్రాజెక్టుగా వర్ణించింది వాస్తవం. 15th finance commission secretary Arvind Mehta గారు కాళేశ్వరం ప్రాజెక్టును ప్రశంసించి ఈ ప్రాజెక్ట్ భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్ అని అభివర్ణించింది నిజం. మే 2023లో అమెరికాలో జరిగిన ప్రపంచ పర్యావరణ మరియు జల వనరుల కాంగ్రెస్లో American Society of Civil Engineers వారు కాళేశ్వరం ప్రాజెక్టును ఇంజనీరింగ్ పురోగతికి శాశ్వత చిహ్నంగా గుర్తించింది నిజం. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన డిస్కవరీ ఛానల్ కాళేశ్వరం ప్రాజెక్టును డాక్యుమెంట్ చేసి జూన్ 25, 2021న ఆ ఛానల్లో లిఫ్టింగ్ అ రివర్ అని ప్రసారం చేసింది నిజం. 1.6 కిలోమీటర్ల పొడవున్న 86 పిల్లర్లు ఉన్న మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో 2 స్తంభాలు కుంగితే మొత్తం ప్రాజెక్ట్ పనికిరాదని అవినీతితో నిండిందని చెప్పడం పూర్తిగా అన్యాయం. గతంలో పశ్చిమ బెంగాల్లోని ఫరక్కా బ్యారేజ్ కానీ, తెలంగాణలోని నాగార్జున సాగర్ ఎడుమ కాలువ కానీ, ఆంధ్రప్రదేశ్లోని పోలవరం, ప్రకాశం బ్యారేజ్, ధవళేశ్వరం బ్యారేజ్ వంటి అనేక ప్రాజెక్టులలో అధిక వరదలు లేదా సాధారణ నిర్వహణ అలసత్వం కారణంగా పిల్లర్లకు జరిగిన నష్టాన్ని గమనించవచ్చు. అట్లాంటప్పుడు వాటి సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించిండ్రు. ఈనాడు ఆ ప్రాజెక్టులు ఆశించిన విధంగానే డెలివరీలు కొనసాగిస్తున్నాయి. 2023లో కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లలో పగుళ్లు కనిపించడానికి కారణం అంతకుముందు సంవత్సరం అంటే 2022లో గోదావరి నదిలో సంభవించిన అపూర్వమైన వరద కావచ్చు. రాజకీయ కక్ష సాధింపు చర్యలతో కాళేశ్వరాన్ని ఒక విఫలమైన ప్రాజెక్టుగా చిత్రీకరించి ఈ ప్రాజెక్ట్ ప్రతిష్టను దెబ్బతీసి కాళేశ్వరం నుండి నీటి విడుదలను ఆపేందుకు స్వార్థ ప్రయోజనాలతో రాజకీయ పార్టీలు చేసే ఏ ప్రయత్నమైనా తెలంగాణలోని రైతాంగానికి, సామాన్య ప్రజలకు వినాశనం కలిగిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజలకు జీవనాడి లాంటిది. దయచేసి తెలంగాణ ప్రజలు కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పదనాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.